హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, మీరందరూ బాగున్నారు కదండి? మనం అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదండి, రకరకాల మందారాలు రకరకాల సైజుల్లో మనకి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. ఈ పాటికి ఈ వీడియో ఏంటి అనేది అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను nursery visit కి అయితే వచ్చాను. చాలా పెద్ద nursery. మందార పూలు చూసారు కదండి, చాలా బాగున్నాయి చిన్న కుండీల్లో కూడా. ఈ nursery ఎక్కడుంది, ఏంటి ప్రైజెస్ ఏంటి అనే వివరాల్లోకి అయితే వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు మేము పడ్డ కష్టానికి మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసినట్లయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ nursery లోకి అయితే ఈ nursery ఎక్కడుంది అనే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ nursery లో మనకి అన్ని రకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, మనకి indoor plants అన్నీ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ రేట్స్ ఏంటనేది నేను ఆఖరి చెప్తాను. ఈ nursery మనకి లొకేషన్ వచ్చి కడియం మండలం, ఇదైతే హైవే మీదే ఉంది. ఇదైతే మెయిన్ రోడ్ హైవే మీదే ఉంది. చాలా ఫేమస్ nursery. పేరు ఏంటనేది కూడా నేను అన్నీ మీకు చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మనకి మొక్కల వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ nursery నా సబ్స్క్రైబర్స్ అయితే ఈ nursery మంచి ఆఫర్ అయితే ఉందండి, దాన్ని అయితే మీరు మిస్ చేసుకోకండి. ఇప్పుడైతే మన మొక్కల వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ indoor plants అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇవైతే పళ్ళ మొక్కలండి. ఈ పళ్ళ మొక్కలు కూడా చాలా బాగున్నాయండి. మనకి ఈ పళ్ళ మొక్కల్లో ఒక్క మామిడి మొక్క తీసుకుంటే దాంట్లోనే ఒక 15 రకాల మొక్కలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. అలా తీసుకుంటే మనకి ప్రతి పళ్ళ మొక్కలు కూడా చాలా వెరైటీస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఓన్లీ గ్రాఫ్టింగ్ అంటే మన టెర్రస్ మీద వేసుకునే వాళ్ళకనే కాకుండా మనకి ల్యాండ్స్లో కానీ ఖాళీ ప్లేసెస్లో కానీ పెంచుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర పెద్ద మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈ చాలా ధరలు అయితే మట్టుకు చాలా రీజనబుల్గా అయితే నాకు అనిపించినాయి. ఇక్కడ మామిడి, ఈ నారింజ చూసారా, ఇక్కడ నారింజ కూడా మనకి కాయలతో మొక్క వస్తుంది.
ఇదంతా చూస్తున్నారు కదండి, ఎంత గ్రీనిష్గా ఉందో, ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. మనం ఇలా చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది. ఇవన్నీ పళ్ళ మొక్కలండి. మొన్న వర్షం వచ్చి పాపం కొన్ని మొక్కలు అయితే కొంచెం ఇదైనా కూడా మళ్ళీ వీళ్ళైతే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. indoor plants చూసారా, మీకు రకరకాలు చాలా అయితే మనకి ఎక్కడా చూడని వెరైటీస్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయండి. వావ్, చూసారండి indoor plants అయితే వావ్, మైండ్ బ్లోయింగ్ నాకైతే. ఇక్కడ ఇండోర్లో కూడా స్పైడర్ ప్లాంట్, మనకి సింగోనియం అంటే వాటిలో కూడా మనకి వెరైటీస్ ఉన్నాయి. మనీ ప్లాంట్, స్నేక్ ప్లాంట్, ఇక్కడ క్రాటన్, మనకి aglaonema, thuja plant, marble queen, areca palm, మనకి ఇంకా జేడ్ ప్లాంట్. ఇంకా నాకైతే కొన్ని వీటి పేర్లు అయితే తెలియవండి. ఇక్కడ ఏదో థాయ్ వెరైటీ అని చెప్పి ఒక మొక్క అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ దాన్ని చూసి అయితే నేను కృష్ణ తులసి అనుకున్నాను, కానీ మొక్క అయితే చాలా బాగుందండి. మీరు కూడా చూడండి, చాలా బాగుంది. వాహ్, పళ్ళు కూడా చూసారా, ఎంతైనా మా కోనసీమ వాతావరణం చాలా బాగుంటుందండి. ఇక్కడ థాయ్ వెరైటీ మొక్క అయితే ఇక్కడ బ్లాక్ కలర్ అండ్ బ్రౌన్ కలర్లో ఉందండి. చూస్తున్నారు కదండి, నేను వీటినే చూసి అయితే నేను కృష్ణ తులసి అనుకున్నాను. వీటికైతే కొంచెం మొక్క ఎదిగిన తర్వాత కొంచెం పైన అయితే మనకి ఒక మంచి ఫ్లవర్లా అయితే విడుస్తుంది. అదైతే చాలా బాగుందండి. అది అచ్చం అయితే మనకి గుత్తి పువ్వులా అనిపించింది నాకు. ఇది థాయ్ వెరైటీ అని చెప్పారు, పేరైతే నాకు ఐడియా లేదు. చూసారండి, దీని పువ్వు అయితే ఎలా వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇలాంటివి చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడైతే మనం గులాబీ మొక్కల్లోకి వెళ్తే ముఖ్యంగా ఇక్కడ సెంటు గులాబీలు అయితే చాలా బాగున్నాయండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి గులాబీలు అయితే 40 రూపీస్. అన్ని రంగులు కూడా అందుబాటులో ఉన్నాయి. మనకి ఎల్లో, ఆరెంజ్, మనకి మిక్స్డ్, నాటు గులాబీలు అన్నీ కూడా ఇక్కడైతే మనకి దొరుకుతున్నాయి. మనకి ఇలా కుండీతో కావాలంటే మనం కుండీ పలంగా కొనేసుకోవచ్చండి. మనకి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వేరే కుండీలోకి మార్చుకోవడం, మళ్ళీ మట్టి తెచ్చుకోవడం అనే ఇబ్బంది ఏముండదు.
మనం వీటికైతే మనం కూడా ఏమీ వేయక్కర్లేదు, ఒక వాటర్ పోస్తే సరిపోతుంది. మనకి కావాలంటే పాలిథిన్ బ్యాగ్స్లో కూడా ఉన్నాయండి. మనం ఇంటికి వచ్చి అయితే మార్చుకుంటాము. ఆ పాలిథిన్ బ్యాగ్లో మొక్క అయితే కాస్త కాస్ట్ అయితే కొద్ది తక్కువ. వావ్, ఎక్కడ చూసారా indoor plants, aglaonema, wow, philodendron, jade plant చూసారా? మనం ఇలా డైరెక్ట్గా కొనుక్కొని పట్టుకెళ్ళిపోవడమే. పట్టుకెళ్ళిపోయి మనం ఇంట్లో ఏమైనా సిరామిక్ పాట్స్ ఉంటే మనం వాటిలో పెట్టేసుకోవచ్చండి. ఇంకా మనకి ఏమీ ఏ తలనొప్పి కూడా లేదు. ఇక్కడైతే ఆర్డర్ అయితే చాలా బల్క్గా ఉంటుంది. చాలా లాంగ్ నుంచి అయితే వచ్చి ఆర్డర్స్ అయితే ఎక్కువ తీసుకుంటున్నారు. నేను చూస్తుండగా అయితే చాలా చూసాను. ఇంకా మందారాలు అయితే ఇంకా ప్రత్యేకంగా ఈ nursery అయితే చాలా స్పెషల్ అండి. ఇక్కడ చాలా మందారాల కలెక్షన్ అయితే ఉంది. అది కూడా ఇందాక చెప్పినట్టు కుండీల్లో పెట్టి అయితే అమ్మేస్తున్నారండి. మనం డైరెక్ట్గా మొక్క కొనుక్కుని పెట్టేసుకోవచ్చు. మనకి ఈ కుండీలు కొనుక్కోవడం, మళ్ళీ మట్టి తెచ్చుకునే తలనొప్పి అయితే ఉండదు. చూసారండి, చిన్న గ్రో బ్యాగ్లో మందారాలు చూసారా ఎన్నేసి ఉన్నాయో. అవి కాకుండా బడ్స్ కూడా చాలా ఉన్నాయండి. వావ్, ఈ nursery అయితే చాలా పెద్దదండి. దాదాపు ఒక 3 ఎకరాల్లో ఉంది. ఇంకా లోపలికైతే చాలా ఉంది. నేనైతే లోపల వరకు అయితే నేను ఇంకా వెళ్ళలేదు. ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ nursery visit చేయండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా మంచి ఆఫర్ అయితే ఉంది. చూస్తున్నారు కదండి, ఎటు చూసినా గ్రీనిష్గా చాలా కలర్ఫుల్గా అయితే ఉందండి. ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే ఇంకా చివరి వరకు ఉంది, నేను అక్కడి వరకు అయితే వెళ్ళలేకపోయాను. ఇక్కడ మొక్కలనే కాకుండా మట్టి కూడా దొరుకుతుందండి. మనం మట్టిలో కూడా ఏమీ కలపక్కర్లేదు. మట్టి మనం తెచ్చుకుని మనం డైరెక్ట్గా మొక్క పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా వర్మీ కంపోస్ట్, కోకోపీట్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. మట్టి అయితే కూడా చాలా బాగుందండి. అన్ని ఎరువులు కలిపిన మట్టి, మనం ప్రత్యేకంగా అయితే ఏం వేసుకోక్కర్లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదండి, నేనైతే సెంటు గులాబీలు మందార అయితే తీసుకున్నాను. నాకు వచ్చి రోజు ఈ పింక్ రోజ్ గులాబీ అయితే 40 రూపీస్ పడింది. ఫ్రెండ్స్, ఈ 40 రూపీస్కి అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నేను కుండీతో సహా తీసుకున్న మందార మొక్కను అయితే చూస్తున్నారు కదండి. నేను 1 డే తర్వాత అయితే పైకి తెచ్చాను, మన టెర్రస్ పైకి తెచ్చాను. అయినా కూడా చాలా బాగుందండి. మనం ఇప్పుడైతే దీన్ని ఈ కుండీతో సహా ఉంచేసుకోవచ్చు. మనకి కావాలనుకుంటే ఒక 2-3 నెలల తర్వాత కోకోపీట్ కొద్దిగా వర్మీ కంపోస్ట్ కలుపుకుని అయితే దీనికన్నా కొద్ది పెద్ద కుండీలోకి అయితే మార్చుకోవచ్చు. ప్రస్తుతానికైతే వాటర్ ఇచ్చి నేను ఒక స్టాండ్ మీద అయితే పెట్టేసుకుంటున్నానండి. నాకు దీని ప్రైస్ వచ్చి 200 రూపీస్ అయితే పడింది.
కుండీతో కలిపి. ఫ్రెండ్స్, ఇక్కడ పళ్ళ మొక్కలు అయితే 150 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అన్ని మొక్కలు కూడా చాలా రీజనబుల్ ప్రైజ్లో ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఈ nursery పేరు వచ్చి శ్రీ శివదుర్గ శ్రీనివాస nursery, కడియం మండలం, వేమగిరి. వివరాలను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you friends.